Hi friends, welcome to my channel. ఈరోజు మేము హైదరాబాద్లో ఉన్న లోటస్ టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ని కమల్దాన్ టెంపుల్ అని కూడా అంటారు. ఈ టెంపుల్ అనేది లోటస్ షేప్లో ఉంటుంది, అందుకనే ఈ టెంపుల్కి Lotus temple అనే పేరు వచ్చింది. ఈ టెంపుల్కి టూ సైడ్ ఈ కలశం అనేది చాలా పెద్దగా ఉంటుందండి. నేనైతే చూడడం ఫస్ట్ టైం, మరి మీరు చూసారా? మీరు చూస్తున్నట్టయితే కమెంట్ చేయండి. ఈ యొక్క కలశాన్ని చూడండి, దేవుళ్ళతోని బాగా డిజైన్ చేశారు. అలాగే గోల్డ్ కలర్లో ఎండలో వెళ్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మీరు వెళ్తే కమెంట్ చేయండి. అలాగే ఈ కమలం లోపల దేవుళ్ళు ఉంటారు. అలాగే ఈ కలశం అనేది ఈ టెంపుల్కి మరొక అట్రాక్షన్ ఇస్తుందండి. ఏంటండి అలానే చూస్తున్నారు? మీ యొక్క కోరికను కోరుకోండి, అలాగే మీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. ఈ టెంపుల్ యొక్క విశేషం ఏంటంటే శివలింగం. ఈ శివలింగం అనేది లింగాకారంలో కొలువై ఉంటుంది. ఈ శివలింగానికి రుద్రాక్షమాల, త్రినేత్రం, నాభి ఉన్నట్లు రియల్గా కనిపిస్తుందండి. ఈ టెంపుల్ చుట్టూ వినాయకుడు, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, సీతారాములు, వెంకటేశ్వర స్వామి ఈ గర్భగుడి చుట్టూ ఉంచారు. అలాగే మేము అక్కడైతే కూర్చొని మా హస్బెండ్, నేను, మా బాబు చాలా ఎంజాయ్ చేసామండి. అలాగే టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఒక గోశాల ఉందండి. దాంట్లో రెండు ఆవులు ఉన్నాయి. మా హస్బెండ్ మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశారు. అవి కూడా ఏమైనా నా వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. Okay, bye, stay safe.